హాయ్ అండి, welcome back to my one more vlog. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఏంటంటే ఇది మా మ్యారేజ్ డే రోజు ఈవినింగ్ టైం అండి. నేను ఈ వీడియో క్లిప్ చూపించాను కదా లాస్ట్ ప్రీవియస్ వ్లాగ్లో. ఇది వచ్చేసి నేను మ్యారేజ్ డేకి తీసుకున్న, అంటే మా హస్బెండ్ తీసుకున్న శారీ అండి నాకు. ఇది వచ్చేసి ఇంకా చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్నాము. 15,000 చేంజ్ పడింది. ఆరెంజ్ కలర్ పట్టు శారీ అనమాట. సో దీనికి నేను కాంట్రాస్ట్ వెళ్ళలేదు బ్లౌజు, శారీలోని బ్లౌజే తీసుకొని నేను స్టిచ్చింగ్ చేయించాను. సో ఎలాగో ఒక 1 వీక్ ముందు తీసుకున్నాను కదా, ఇంకా బొటిక్లో ఇచ్చేసాను అనమాట బ్లౌజు. సో వాళ్ళు ఇంకా బ్లౌజ్ కూడా ఇచ్చేశారు. ఆ రోజే వచ్చింది, ఆ ముందు రోజు వచ్చిందనమాట. సో నేను ఆ రోజు ఇంకా చూస్తున్నాను, ఈవినింగ్ కట్టుకోవాలి కదా ఎలా ఉంటుంది అదంతా అనేసి చూసుకుంటున్నాను. ఇక్కడ నేను బ్లౌజ్ కూడా చూపిస్తాను. అండ్ ఇది మ్యారేజ్ డే రోజు ఇంకా మార్నింగ్ టైము నేను మా ఇంటి దగ్గర ఉన్నాను. అలాగే ఇంకా ఈవినింగ్ టైంలో అత్తయ్య గారు వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. అండ్ మార్నింగ్ ఇంకా టెంపుల్కి వెళ్ళాం కదా, మీకు ఆల్రెడీ షేర్ చేశాను కదా ప్రీవియస్ వ్లాగ్లో. సో బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉందండి. అండ్ ఏంటంటే మేము ఎప్పుడు మాకు ఏ ఈవెంట్ అయినా కూడా ఏంటంటే మీకు చెప్తాను, ఎందుకు ఒక స్టోరీ చెప్పాలన్నమాట, ఎందుకు చెప్తున్నాను అనేది మీకు అర్థమవుద్ది. సో నేను అత్తయ్య గారి వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంకా నేను ఫస్ట్ టైం అండి, నేను లాస్ట్ వ్లాగ్లో కూడా షేర్ చేశాను, కేక్ కట్ చేయాలి అనిపించలేదన్నమాట. సర్లే నార్మల్గా రెడీ అయిపోయి ఇంకా టెంపుల్కి వెళ్ళి బయట రెస్టారెంట్కి వెళ్దాము ఫ్యామిలీని తీసుకొని అనుకున్నాము. బట్ ఆ ప్లాన్ అంతా కూడా ఇంకా అసలుకి అవ్వలేదు. మేము ఏదైతే అనుకున్నామో అది అస్సలు అవ్వలేదండి. ఎందుకనేది కూడా నేను చెప్తాను. అండ్ శారీ అయితే ఇంకా కట్టిన తర్వాత ఈ విధంగా ఉందండి. మీకు ఎలా అనిపించింది అనేది షేర్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇంట్లో అందరికి కూడా బాగా నచ్చింది. అంటే కలర్ చాలా బాగుంది నీకు అని చెప్పారు. అండ్ గోల్డ్ ఇంకా నైట్ టైంలో మంచిగా షైనీగా అలా ఉందన్నమాట, పట్టు శారీ కదా. సో ఓవరాల్గా అయితే అందరికీ బాగా నచ్చింది శారీ. అండ్ అలాగే ఇప్పుడు మేము కేక్ కట్ చేయొద్దు అనుకున్నాము. బట్ ఇంకా మా కజిన్స్ ఉన్నారు కదా, అంటే మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్స్, సో వాళ్ళు వచ్చేసి ఆల్రెడీ ఇంకా కేక్ మేము రాకముందే తీసుకొని వచ్చేసి ఉంచారు. సో కేక్ కట్ చేద్దామని అలా కూర్చున్నామండి, అంతే. ఈ వీడియోలో మీకు కనిపిస్తుంది చూడండి ఏమైంది అనేది. సో ఇలా జస్ట్ ఓపెన్ చేస్తున్నాము. ఇంకా అసలుకి ఏంటి కేక్ బాక్స్ కూడా ఓపెన్ చేయలేదండి. అప్పుడే ఇంకా పవర్ పోయిందనమాట. అది వీడియోలో నేను అప్పుడు వీడియో షూట్ చేసేటప్పుడు ఇంకా అది నేను అలా వీడియో షూట్ చేస్తున్నాను కాబట్టి చూసారా పవర్ పోయిందండి. భలే టైంకి పవర్ పోయిందే అనుకున్నాము. అంటే కొంచెం మేము కేక్ కట్ చేసే వరకు ఉన్న బాగుండేది అనుకున్నాము. అలా మేము ఒక 2 hours 2.5 hours wait చేసామండి పవర్ కోసం. ఆ రోజు ఏంటంటే చాలా ఉరుములు, మెరుపులు, వర్షం. సో చూస్తున్నారు కదా, చూస్తూ ఉండండి, మళ్ళీ మాట్లాడతాను.
ఆ? పాడవదు పాడవదు. ఆపేస్తున్నా. నేనే వదిన చెప్తాను ఆపేస్తున్నా అని.
సో చూశారు కదండి, గాలిదుమ్ము, వర్షం, ఉరుములు, మెరుపులు అన్నీ స్టార్ట్ అయ్యాయి. మేము ఏ మంచి శుభకార్యం స్టార్ట్ చేసినా కూడా మాకు ఇలాగే అవుతుందండి. మా పెళ్ళి కూడా అలాగే అయింది. మా పెళ్ళిలో కూడా ఆ టైంలో తెగ వర్షాలని చెప్పారనమాట. అసలుకి ఈ 3-4 డేస్ వర్షాలు ఎక్కువగా ఉంటాయి అనేసి అలా చెప్పారు. బట్ స్టిల్ నాకేంటంటే నాకు ఫంక్షన్ హాల్లో చేసుకోవడం ఇష్టం లేదనమాట. ఆ టైంలో పెళ్ళి ఇంటి దగ్గరే చేసుకోవాలి అనేసి అనిపించింది. ఊర్లో ఇంటి దగ్గర చేసుకుంటేనే కొంచెం హడావిడి, చుట్టాలు అదంతా బాగుంటుంది కాబట్టి నాకు ఎప్పటి నుంచైనా కోరిక అనమాట ఇంటి ముందే చేసుకోవాలి అనేసి. బట్ స్టిల్ వర్షం కదా అనేసి ఇంకా థాట్ ఉండింది. కానీ బట్ నేనేంటంటే ఇంకా సాయిబాబా నాకు నమ్మకం. సో అలా నేనైతే ఇంకా ఇంటి దగ్గరే కంటిన్యూ చేశాను. అంటే పెళ్ళి ఇంటి దగ్గరే అనేసి ఇంకా అందరికీ చెప్పేశాను. బట్ ఆ టైంలో ఇంకా పెళ్లి రోజు ఈవినింగ్ కూడా చాలా గాలిదుమ్ము వచ్చింది. అలాగే పెళ్ళిలో కూడా పెళ్ళి జరుగుతున్న టైంలో పవర్ పోయిందనమాట. లక్కీగా ఇంట్లో జనరేటర్ ఉంది కాబట్టి ఇంకా జనరేటర్ ఆన్ చేసి ఇంకా ఆ పెళ్లి తంతు అదంతా కంప్లీట్ అయింది. అండ్ అలాగే ఇంకా మా రిసెప్షన్, ఆ నెక్స్ట్ డే రిసెప్షన్ అండి. రిసెప్షన్ నెక్స్ట్ ఇంకా రిసెప్షన్ అయిపోయింది, అందరం పడుకున్నాం. ఇంకా అన్ని పనులు కూడా ఈవెంట్స్ అయిపోయాయి కదా, పడుకున్నామండి. ఆ నైట్ అసలు కుంభవర్షం అనమాట. అసలు ఎంత వర్షమో చెప్పలేము. అసలు అందరూ అనుకున్నారు చాలా లక్కీ, ఇంకా మన పెళ్లి టైంలో అంటే ఇంకా పెళ్లి టైంలో ఇంత లేదు, అన్ని ఈవెంట్స్ అయిపోయిన తర్వాత పడింది అనేసి చాలామంది అనుకుంటూ ఉన్నారు ఆ టైంలో. అండ్ అలాగే ఇప్పుడు కూడా అండి మా హౌస్ వార్మింగ్ ఇక్కడ యూఎస్లో హౌస్ వార్మింగ్ కూడా చేశాం కదా, ఆ రోజు కూడా మీకు నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటే మీకు ఐడియా ఉండుంటుంది. ఆ రోజు కూడా ఫుల్ వర్షం. అప్పుడు కూడా నాకు కొంచెం డిసప్పాయింటింగ్ ఉందన్నమాట, అంటే వర్షం పడకుండా ఉంటే బాగుండు అనేసి. బట్ ఆ రోజు ఖచ్చితంగా చాలా వర్షం పడుతుంది అనేసి ఉండింది, పడింది కూడా. అండ్ అలాగే ఈరోజు కూడా అండి, ఈరోజు మా పెళ్లి రోజు కదా, మళ్ళీ అప్పుడు పెళ్లి రోజు పడింది, ఈరోజు పెళ్లి రోజు కూడా ఫుల్ వర్షం అనమాట. సో అలా నాకైతే కొంచెం లక్కీగా అనిపిస్తుంది, బ్లెస్సింగ్స్ ఫ్రమ్ గాడ్ అనిపిస్తుంది అనమాట. సో అలా అలా ఇంకా పవర్ పోయింది, చీకట్లోనే ఇంకా కేక్ కటింగ్ అదంతా చేసాము. మాది యాక్చువల్గా ప్లాన్ ఏంటంటే చెప్పాను కదా, బయటికి వెళ్ళి రెస్టారెంట్కి వెళ్ళి family అందరినీ తీసుకొని వెళ్ళి డిన్నర్ చేయాలి అనేసి. బట్ ఆ రోజు అసలు రోడ్ల మీదకి వెళ్ళాలంటే కూడా ఫుల్ వాటర్ అండి, అసలుకి వెళ్ళలేకపోయాము. అసలుకి గేట్ బయట చూద్దామన్నా కూడా అసలు ఫుల్ వాటర్. సో అలా 11:30 12 అయిందనమాట. 12 వరకు కొంచెం వాటర్ తగ్గాయి. అందుకనేసి మేము ఇంకా బయట నుండి ఫుడ్ యాక్చువల్గా తెప్పించుకుందామన్నా కూడా ఎవరు అన్నీ అసలుకి డెలివరీ అంతా ఆఫ్ అయిపోయిందనమాట. అసలుకి ఎవరు లేరు తీసుకురావడానికి కూడా. మేమే ఇంకా మా హస్బెండ్ అలాగే మా చిన్న మావయ్య గారు ఉంటే వాళ్ళిద్దరూ కలిసి ఇంకా వర్షం తగ్గిన తర్వాత కొంచెం వాటర్ తగ్గిన తర్వాత వెళ్ళి తీసుకొని వచ్చారు. అంటే ఇంకా మేము చాలాసేపు వెయిట్ చేసాం కానీ ఇంకా అసలు పవర్ రావట్లేదండి. సో అందుకనే కేక్ కూడా కట్ చేసేసాము. సో చూస్తూ ఉండండి.
మే 12th మన మనసులు జత కలిసాయిగా, నా జీవితంలో నీ రాకతో మధురాలేగా. నువ్వు ప్రామిస్ చేసినట్టు నన్ను ప్రిన్సెస్ లాగా ప్రేమించావుగా, ఎంతో ప్రేమగా.
హాయ్ బేబీ, నాకు తెలుసు నేను నీ ప్రిన్సెస్ అని. చాలా చాలా thanks, నా లైఫ్లోకి వచ్చి నా లైఫ్ని చాలా చాలా బ్యూటిఫుల్గా కలర్ఫుల్గా చేశావు. అండ్ అలాగే నేను ఈ ప్రపంచంలోనే ఒక ప్రిన్సెస్ లాగా ఫీల్ అయ్యేలాగా ప్రతిరోజు నన్ను ఒక ప్రిన్సెస్ లాగా చూసుకుంటావు.
బేబీ నీ తోడై నిత్యం నీతో.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, అంటే పవర్ లేదు కాబట్టి ఇంకా ఫ్లాష్ లైట్స్ అంటే మొబైల్లో ఫ్లాష్ లైట్స్ వేసుకొని ఇంకా కేక్ కట్ చేసాము. యాక్చువల్గా అసలుకి బయట చాలా బాగుండింది. వర్షం పడకపోతే నేను బయటే కేక్ కటింగ్ అనుకున్నాను. ఆ చెట్ల దగ్గర అంటే గ్రీనరీ బ్యాక్ అంతా కూడా ఇంకా చెట్లు ఉన్నాయి కదా, గ్రీనరీ అదంతా బాగుంటుంది. దాని ముందు మనము కేక్ కట్ చేద్దాము అనుకున్నాను. బట్ అలా అనుకున్నానో లేదో అండి, ఇలా వచ్చేసింది వర్షం. సో యా అలా అయిపోయింది. But that's okay. అయినా కూడా బాగా ఎంజాయ్ చేసాము. పవర్ పోయినా కూడా ఫుల్గా ఎంజాయ్ చేసాము అందరం కలిసి. ఎందుకంటే పవర్ పోయింది కాబట్టి ఇంకా బయటికి కూడా వెళ్ళట్లేదు కాబట్టి అందరం కలిసి మంచిగా ముచ్చట్లు పెట్టుకున్నాము, ఆడుకున్నాము. ఆ వర్షంలో ఇంకా బయట అంతా వాటర్ ఉండింది కాబట్టి పడవలు చేసుకొని, అంటే చిన్నప్పటి జ్ఞాపకాలు, చిన్నప్పటి మెమరీస్ అవన్నీ కూడా కొన్ని కొన్ని గుర్తు చేసుకున్నాం అనమాట. సో ఓవరాల్గా అయితే చాలా బాగుండిందండి. సో యా చూస్తూ ఉండండి వీడియో.
లవ్ లెటర్ చదువుతుంటే నా ఎదలో ఆనందాల హరివిల్లి కురిసెనుగా. బేబీ నీ తోడై నిత్యం నీతో ఇలా తోడుగా నేను ఉంటానుగా. బేబీ నీ నీడై నీతో ఇలా జీవితం అంచుల దాకా పయనిస్తానుగా. మే 12th మన మనసులు జత కలిసాయిగా. నా జీవితంలో నీ రాకతో మధురాలేగా. నువ్వు ప్రామిస్ చేసినట్టు నన్ను ప్రిన్సెస్ లాగా ప్రేమించావుగా ఎంతో ప్రేమగా.
మా మావయ్య గారు ఒక్కరు మిస్ అయ్యారండి. ఆ టైంలో ఎలక్షన్స్ టైం కదా! సో, అక్కడ డ్యూటీ ఉంటే వెళ్ళారనమాట. సో, అందుకనేసి మా మావయ్య గారు కనిపించరు ఈ వీడియోలో. అండ్ అలాగే ఇంకా మొత్తం అంతా మేము కేక్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చిందండి లైట్ కరెంట్. సో, మా హస్బెండ్ నాకు గిఫ్ట్ ఇచ్చే టైంకి వచ్చింది. యాక్చువల్గా నాకు ఆ గిఫ్ట్ ఏంటనేది కూడా తెలుసు. అంటే మేము గుంటూరు వెళ్ళాం కదా, గుంటూరు వెళ్ళినప్పుడు తీసుకున్నాం అనమాట. మా హస్బెండ్కి ఆ కడ వచ్చేసి మా పేరెంట్స్ తీసుకున్నారు గుంటూరులోనే. అండ్ అలాగే నాకు వచ్చేసి మా హస్బెండ్ తీసుకున్నారు ఇది. ఇది వచ్చేసి బ్లాక్ బీడ్స్ చైన్ విత్ చిన్న డైమండ్ వస్తుందన్నమాట. నాకు సింపుల్గా డ్రెస్సెస్ మీదకి అలా కావాలి అని. సో ఇలా చిన్న డైమండ్ వచ్చే బ్లాక్ బీడ్స్ స్మాల్ది తీసుకున్నాను. యాక్చువల్గా ఒకటి ఉంది కానీ బట్ అది నాకు నచ్చలేదు అంతగా, అందుకనేసి ఈసారి చిన్న డైమండ్ వచ్చేది తీసుకున్నాను. అండ్ అలాగే ఇది ఇంకా మా అక్క వాళ్ళతో షాపింగ్కి వెళ్ళినప్పుడు అప్పుడు అలా అలా వేరే వర్క్ మీద వెళ్ళాము. బట్ ఇంకా ఇది నచ్చి ఇది తీసుకున్నాము. అండ్ నేను నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను క్లియర్గా మీకు కావాలి అంటే. అండ్ అలాగే మా హస్బెండ్ది కడ కూడా చూపిస్తాను. నాకైతే బాగా నచ్చింది అది. సో అవన్నీ కూడా నేను నెక్స్ట్ మీకు నచ్చితే కావాలి అంటే నేను చూపిస్తాను.
క్లాస్మేట్స్గా మనమే పయనమే మొదలై నీ అనుబంధమే ఓ ప్రేమ వరమే. నువ్వు నాతో మాట్లాడిన వేళ బటర్ఫ్లైలని విహరించా, నీ పాటకి నువ్వు నాకు ఇచ్చిన డైరీ మిల్క్ మధురం, నువ్వు ఇచ్చిన లవ్ లెటర్ చదువుతుంటే నా ఎదలో ఆనందాల హరివిల్లి కురిసెనుగా. బేబీ నీ తోడై నిత్యం నీతో ఇలా తోడుగా నేను ఉంటానుగా. బేబీ నీ నీడై నీతో ఇలా జీవితం.
సో మా కేక్ కటింగ్ అదంతా అయిపోయిన తర్వాత కూడా స్టిల్ ఇంకా వర్షం తగ్గలేదండి. ఇక్కడ చూస్తున్నారు కదా తులసి కోట, చిన్నగా ఎల్లో కలర్లో తులసి కోట ఉంది.
ఏం రావట్లేదా?
సో ఈ స్పాట్లో నేను కేక్ కట్ చేద్దాం అనుకున్నా. ఇక్కడ చాలా బాగుంది గ్రీనరీ, ఫొటోస్ కూడా చాలా బాగా వస్తున్నాయి అనిపించింది. బట్ అక్కడే చెప్పాను కదా వర్షం స్టార్ట్ అయిందనేసి. సో ఏంటంటే బయట బాగా వర్షం పడుతుంది, మేము కార్ చెట్టు కింద పెట్టామన్నమాట. సో ఇంకా కార్ ఏమైనా డ్యామేజ్ అవుద్దేమో, ఇంకా వర్షం ఇంకెక్కువైపోతుంది కదా అనేసి మేము ఇంకా లోపలికి తీసుకొచ్చి పెడుతున్నాము. సో యా అలా అవుతుందండి, ఇంకా అలా అయిపోయింది.
శివాని ఎంత ముద్దుగా తింటుందో కూర్చొని తన పని తను చేసుకుంటున్నాడు.
వాటరు.
ఆర్బాబు ఇయ్యాలి ఇక్కడేనంట. అమ్మ వాడితో చెప్పకల. అమ్మో ఇదేంటో అరుస్తుంది, ఊరికి రాదుగా.
దానికి పోదామని ఉన్నది, వాటర్ ఉన్నాయి.
లోపలికి పోవచ్చుగా వాళ్ళ ఇంట్లోకి చక్కగా.
ఎట్లా పోతుందా?
గేటు.
గేటా?
ఇటు ఏదైనా కార్ వస్తే
మరి
ఎందుకు కుక్కలు గుంజుతాయి.
అటు చూసి అటు కార్లు పోతున్నాయి కదా.
అటు పోతే ఇటు వస్తాయి. ఇటు నుంచి వస్తే మంచి.
మామయ్య గారు వాళ్ళు కూడా సోనీ బేకరీ దగ్గరికి వచ్చారంట.
సో ఈ వర్షానికి ఏంటంటే ఇక్కడ చూస్తున్నారు కదండి, బయటికి వచ్చి చూస్తున్నాము, మొత్తం వాటర్ అంతా బ్లాక్ అయిపోయాయి. సో ఇక్కడ ఇప్పుడు కార్ వాళ్ళు ఇటు వెళ్దాము అని చూస్తుంటే ఏ వెహికల్స్ అయినా రోడ్ అంతా ఏం కనిపించట్లేదు, ముందు మొత్తం వాటర్తో ఇలా నిండిపోయిందనమాట. సో చాలామందికి ఇలా అయినప్పుడు చాలామంది ఆ మోరీలో పడిన వాళ్ళు కూడా ఉన్నారంట. సో అందుకనేసి ఇక్కడ ఏంటంటే ఇంకా ఏం కనిపించట్లేదు కాబట్టి మళ్ళీ రివర్స్ తిప్పుకొని వెళ్ళిపోతున్నారు. అంత అసలుకి మొత్తం నిండిపోయింది, రోడ్ అంతా కూడా వాటర్తో ఉండిందనమాట ఇటు సైడ్. సో అందుకనేసి అందరు ఇక్కడ ఈ ప్లేస్ వరకు వచ్చేసి మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతున్నారు. సో చూసారు కదా, కార్ కూడా ఏంటి మోర్ దాన్ హాఫ్ వీల్ మొత్తం కూడా వాటర్లో నిండిపోయింది. అక్కడ బైక్ చూస్తున్నారు కదా ఎలా నిండిపోయిందో. సో అలా ఇంకా కొంచెం ముందుకెళ్తే చాలా వాటర్ ఇలా ఇంకా మొత్తం ఇలా స్టోర్ అయిపోయాయి అన్నమాట. బట్ ఏంటంటే అదొక వర్షం తగ్గిన తర్వాత ఒక 1-2 అవర్స్కి మొత్తం కూడా తగ్గిపోయింది. అండ్ అలాగే ఇంకా ఇక్కడ పవర్ మళ్ళీ వచ్చిందండి. అప్పుడు చెప్పాను కదా మా హస్బెండ్ గిఫ్ట్ ఇచ్చేటప్పుడు వచ్చింది అనేసి, మళ్ళీ పోయిందనమాట. సో అందుకనేసి మేము ఇక్కడ కొంచెం గేమ్స్ ఆడుతూ ఉన్నాము.
సో చూస్తున్నారు కదండి, కొంచెం సేపు అయితే చైర్ గేమ్ ఆడాము ఆరుతో. అండ్ దాని తర్వాత ఇంకా బయటంతా వాటర్ చాలా వచ్చాయి కదా, స్టోర్ అయ్యి ఉన్నాయి కదా, అందుకనేసి ఇంకా ఇక్కడ పడవలు చేస్తున్నాం అనమాట. సో ఈ పడవల్ని తీసుకెళ్ళి అక్కడ వాటర్లో ఇంకా గేమ్ ఆడాలి. చిన్నప్పుడు కూడా ఎక్కువగా ఇలాంటి గేమ్స్ ఆడుతూ ఉండేవాళ్ళం కదా వర్షం పడినప్పుడు. ఇంకా వర్షం పడిందంటే ఇంకా ఖచ్చితంగా మనం ఇలాంటి పేపర్స్తో పడవలు చేసుకొని, మన పాత బుక్స్ ఉంటాయి కదా, ఆ బుక్స్లో ఉన్న పేపర్స్తో పడవలు చేసుకొని ఇంకా వర్షం వాటర్లో వేసేవాళ్ళం. అది ఫ్రెండ్స్ అందరితో కలిసి. భలే ఉండేవి చిన్నప్పటివి మెమరీస్ అవన్నీ, చిన్నప్పటి గేమ్స్, ఫ్రెండ్స్ అందరూ అంతా బాగుండేది. బట్ ఇప్పుడు కొంచెం చేంజ్ అవుతూ చేంజ్ అవుతూ వస్తుంది కదా. ఇలాంటి గేమ్స్, ఇలా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఆడుకునే గేమ్స్ ఇప్పుడు ఉండట్లేదు. ఎందుకంటే ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఉంటున్నారు కాబట్టి అలాంటివి కుదరట్లేదు. సో యా, చూస్తూ ఉండండి.
కమాన్, నేనే నాదే నాదే ప్లేట్
శివానత్త అక్కడక్కడ పోయింది. శివానత్, అబ్బా శివానత్త విన్నర్.
ఏ నాదే షేప్ చూడండి ఎంత మంచిగా ఉందో.
మళ్ళీ వేసుకొద్దాం పారు.
నాది ఎత్తదండి.
సారా ఏం చేస్తాను?
సౌండ్ ఏంటి?
ఆ కారు వస్తుంది, నీళ్ళు వస్తాయి. ఈడి వరకే ఉన్నాయి, మన ఇంటి దగ్గర లేవు వాటర్.
సో చూసారు కదండి, వాటర్లో పడవలు అయితే వేసేసాము. అండ్ ఆరు కూడా చాలా అంటే నచ్చుతుందన్నమాట వాడికి. చిన్నప్పుడు ఇలాంటి గేమ్స్, ఇలాంటి అందరు కలిసి ఆడటం ఇవన్నీ చూస్తే వాడికి చాలా హ్యాపీ అనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఈ ఫ్లవర్స్ చూస్తున్నారు కదా, నాకు చాలా ఇష్టమైన ఫ్లవర్స్ అండి. ఇక్కడ ఎప్పుడు వచ్చినా కూడా ఫొటోస్ దిగుతూ ఉంటాను ఆ ప్లాంట్ ముందు, ఆ చెట్టు ముందు. బాగుంటాయి ప్లాంట్స్. అండ్ అలాగే ఆల్రెడీ కొన్ని పడవలు వేసేసారు కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకా చేస్తున్నారనమాట వేసేద్దామనేసి. సో ఈసారి నేను కూడా వేస్తున్నాను, ఆరు నేను అలాగే మా అనిత శివాని అందరం కలిసి వేస్తున్నాము. సో చూస్తూ ఉండండి.
ఆరు అక్కడ వేసేయండి ఇక.
1 2 ఇక్కడ ఇక్కడ వేయాలి, ఇక్కడ వేయాలి. ఇక్కడ దా, ఇక్కడ దా, ఇక్కడ పెట్టు. అది కాదు, అది.
సో చూసారు కదండి, ఆ రోజు నైట్ అంతా ఇంకా ఇలా అయిపోయిందనమాట. ఇలా ఎంజాయ్ చేసాము. అండ్ అలాగే ఇంకా చెప్పినట్టుగా 11:30కి అలా మేము ఆల్మోస్ట్ ఇంకా మిడ్ నైట్ తినేసామనండి డిన్నర్ కూడా. అంటే 11:30కి అలా ఫుడ్ వచ్చేసింది. అప్పటి వరకు వెయిట్ చేసామన్నమాట, ఏమన్నా డెలివరీ సర్వీసెస్ ఓపెన్ అవుతాయేమో, ఇంకా డైరెక్ట్గా వాళ్ళే తెచ్చిస్తారు కదా అనేసి. ఇంకా అసలు ఓపెన్ అవ్వలేదు. ఇంకా చాలా హెవీ వర్షం అని చెప్పాను కదా, ఇంకా వాళ్ళు కూడా సర్వీసెస్ ఏమీ ప్రొవైడ్ చేయలేదు. సో ఇక్కడ చూస్తున్నారా, ఆటో వాళ్ళు కూడా వచ్చి బ్యాక్ వెళ్ళిపోతున్నారు, ముందు రోడ్ ఏం కనిపించట్లేదు అనేసి. అలా ఆటో ముందుకు రాగానే మేము వేసిన పడవలన్నీ వాటర్లో వెనక్కి వచ్చేసాయండి. సో ఇంకా డిన్నర్ అయితే ఇంకా తెచ్చేసారు. అది ఆ వీడియో తీయలేదండి, బట్ డిన్నర్ ఇంకా నార్మల్గా ఫ్రైడ్ రైస్, అలాగే నూడిల్స్, ఇంకా చికెన్ బిర్యానీ అవి తెచ్చుకున్నాము. ఇంకా నైట్ మంచిగా ఫుడ్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. సో ఇప్పుడు వచ్చేసి మా హస్బెండ్కి నేను సర్ప్రైజింగ్గా సాంగ్ రాయించాను కదా, అంటే వీడియో అయితే తెలుస్తుంది ఎలాగూ. సో ఆ సాంగ్ ఏంటనేది ఇంకా తెలియదు అనమాట. సో నేను 2 సాంగ్స్ అంటే వాళ్ళు ఏంటంటే నాకు ఆల్రెడీ సినిమా సాంగ్ ఒకటి ఇచ్చారు, అలాగే సెపరేట్గా నేను చేయించుకున్న సాంగ్కి వాళ్ళు చేసి ఇచ్చారు. సో అదే ఇప్పుడు చూపిస్తున్నాను, మీరు కూడా చూసేయండి.
క్లాస్మేట్స్గా మనమే పయనమే మొదలై నీ అనుబంధమే ఓ ప్రేమ వరమే. నువ్వు నాతో మాట్లాడిన వేళ బటర్ఫ్లైలని విహరించా, నీ పాటకి నువ్వు నాకు ఇచ్చిన డైరీ మిల్క్ మధురం.
నువ్వు ఇచ్చిన లవ్ లెటర్ చదువుతుంటే నా ఎదలో ఆనందాల హరివిల్లి కురిసెనుగా. బేబీ నీ తోడై నిత్యం నీతో ఇలా తోడుగా నేను ఉంటానుగా. బేబీ నీ నీడై నీతో ఇలా జీవితం మంచుల దాకా పయనిస్తానుగా. మే 12th మన మనసులు జత కలిసాయిగా. నా జీవితంలో నీ రాకతో మధురాలేగా. నువ్వు ప్రామిస్ చేసినట్టు నన్ను ప్రిన్సెస్ లాగా ప్రేమించావుగా, ఎంతో ప్రేమగా.
సో చూసారు కదండి మ్యారేజ్ డే రోజు వీడియో మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా షేర్ చేయండి. అలాగే సాంగ్ ఎలా అనిపించింది అనేది కూడా, సాంగ్ అలాగే విత్ వీడియో ఎలా ఉంది అనేది కూడా తప్పకుండా షేర్ చేయండి. మీలో ఎవరైనా ఒకవేళ చూడకుండా ఉండుంటే ఆ వీడియో లింక్ కూడా నేను ఇస్తాను డిస్క్రిప్షన్ బాక్స్లో, please to check out. And ఇదండి ఇవాల్టి video. Thank you for watching. Bye bye, take care.